నమస్తే, welcome to my YouTube channel Get Some Idea. నా పేరు భానుప్రకాష్, నేను చెన్నై కస్టమ్స్లో ప్రివెంటివ్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఇంగ్లీష్లో Degrees of comparison అనమాట. First of all degrees of comparison ఈ నేమ్ని ఫస్ట్ అండర్స్టాండ్ చేసుకున్నాను అండి. ఫర్ నేను మీకు ఒక ఎగ్జాంపుల్ సినారియో చెప్తాను చూడండి. నార్మల్ హ్యూమన్ బాడీ టెంపరేచర్ అనేది ninety eight point six degree Fahrenheit ఉంటుంది. అది నార్మల్. ఒక మన అప్పుడు మనకి జ్వరము ఏం రానట్లు అనమాట. ఓకే, మనకు ఫీవర్ వచ్చిండేది, మనకు టెంపరేచర్ రేజ్ అయితే దాన్ని ఫీవర్ అనే కండిషన్తో చెప్తాము. దాన్ని నైంటీ ఎయిట్ పాయింట్ సిక్స్ నుంచి దానికంటే ఎక్కువగా వన్ నాట్ టూకి మధ్యలో ఉంటే ఫీవర్ అని అంటారు అనమాట. ఒకవేళ ఇది సెకండ్ సినారియో. ఒకవేళ వన్ నాట్ టూ కంటే ఎక్కువ అయిందంటే దాన్ని హై ఫీవర్ అంటారు అనమాట. ఇది కొంచెం డేంజరస్ సినారియో. సో టెంపరేచర్ అనేది ఇంక్రీజ్ అయ్యే కొద్దీ ఆ సినారియోల పేరు మారిందా? ఫస్ట్ సినారియోనేమో మనం ఏమంటున్నాం, నార్మల్ అంటున్నాం నైంటీ ఎయిట్ పాయింట్ సిక్స్ డిగ్రీస్ని. సెకండ్ సినారియోని ఏమంటున్నాము, ఫీవర్ అంటున్నాం, టెంపరేచర్ కొద్దిగా పెరిగింది కాబట్టి. థర్డ్ సినారియో ఇంకా టెంపరేచర్ ఇంకా ఎక్కువ పెరిగింది కాబట్టి హై ఫీవర్ అని అంటున్నాం. అలాగే పేరు చూడండి, మనము ఏదైనా రెండింటిని కానీ లేదా ఏ కొంతమందిని ఇంకొంతమందితో కానీ ఇలాగా ఎవరికైనా కొంతమందికి మధ్య కంపారిజన్ చేస్తున్నప్పుడు ఆ కంపారిజన్ ఏ లెవెల్లో ఉంది అని చెప్పడానికే ఈ Degrees of comparison అని చూపిస్తారు అనమాట. నార్మల్గా ఉన్నిందంటే దాన్ని పాజిటివ్ డిగ్రీ ఆఫ్ కంపారిజన్ అంటారు అనమాట. ఓకేనా? కొద్దిగా ఎక్కువ కంపేర్ చేస్తున్నారంటే దాన్ని కంపారిటివ్ డిగ్రీ అంటారు. మూడు కంపారిజనే, బట్ సెకండ్ దానికి కంపారిటివ్ డిగ్రీ అంటారు అనమాట, కొద్దిగా మితంగా ఉంటుంది కాబట్టి. Positive degree, comparative degree and third వచ్చేసి హైయెస్ట్ది సూపర్లేటివ్ డిగ్రీ అంటారు అనమాట. సూపర్లేటివ్ డిగ్రీ అంటారు. ఓకే, మీకు ఈ కాన్సెప్ట్ ఐడియా వచ్చేసింది కదా. ఇప్పుడు డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోతే పాజిటివ్, నేను చెప్పినట్లు డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్లో మూడు ఉంటాయండి. ఫస్ట్ది వచ్చేసి పాజిటివ్ డిగ్రీ, సెకండ్ వచ్చేసి కంపారిటివ్ డిగ్రీ, థర్డ్ వచ్చేసి సూపర్లేటివ్ డిగ్రీ అనమాట. నేను మీకు త్రీ వర్డ్స్ చెప్తాను. ఈ త్రీ వర్డ్స్ ఎందుకు అనేది నెక్స్ట్ స్లైడ్లో చూద్దాం. ప్రస్తుతానికి ఈ మచ్, మోరు, మోస్ట్, పాజిటివ్లో మచ్ వాడతారు, కంపారిటివ్ డిగ్రీలో మోర్ వాడతారు, సూపర్లేటివ్ డిగ్రీలో మోస్ట్ వాడతారు అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. చూడండి, మీకు త్రీ సెంటెన్సెస్ ఇస్తాను. ఫస్ట్దేమో పాజిటివ్ డిగ్రీ, సెకండ్దేమో కంపారిటివ్ డిగ్రీ, థర్డ్దేమో సూపర్లేటివ్ డిగ్రీ. ఫస్ట్ది ఏంటంటే Rama has as much money as Lakshmana. దీని మీనింగ్ ఏంటంటే రామ దగ్గర ఉన్న డబ్బు లక్ష్మణుడి దగ్గర ఉన్న డబ్బు ఇంచుమించు సేమ్ అని దాని మీనింగ్ అనమాట. రామ దగ్గర ఎంతైతే డబ్బు ఉందో లక్ష్మణ దగ్గర అంతే మనీ ఉంది అని చెప్పడానికి ఈ సెంటెన్స్ వాడారు. చూసుకుంటే ఒక హండ్రెడ్ రూపీస్ అనుకోండి, ఒక హండ్రెడ్ రూపీస్ ఉంది. పాజిటివ్ డిగ్రీ ఎలా చెప్తుందంటే రామ దగ్గర ఫిఫ్టీ ఉంది, లక్ష్మణ దగ్గర ఫిఫ్టీ ఉంది అన్నట్టు చెప్తుంది అనమాట. ఓకేనా? సెకండ్ది కంపారిటివ్ డిగ్రీ ఏం చెప్తుంది చూడండి, సెంటెన్స్ చూడండి, సెకండ్ సెంటెన్స్ చూడండి. Rama has more money than Lakshmana. ఇది ఏం ఇండికేట్ చేస్తుందంటే రామ్ రాము దగ్గర లక్ష్మణుని కంటే ఎక్కువ మనీ ఉంది అని ఇండికేట్ చేస్తుంది, కంపేర్ చేస్తుంది. కంపారిజన్ కొద్దిగా ఎక్కువ అయింది పాజిటివ్ డిగ్రీ కంటే. పాజిటివ్ డిగ్రీలో కూడా కంపారిజనే చేస్తుంది, కానీ ఇద్దరి దగ్గర సమానంగానే ఉన్నాయనే కంపేర్ చేస్తుంది. సెకండ్ది కూడా కంపేర్ చేస్తుంది, కాకపోతే ఒకరిని హైలైట్ చేస్తుంది, ఒకరిని కొద్దిగా హైలైట్ చేస్తుంది ఇంకొకటి కంటే. ఓకేనా? అందులో ఏంటంటే హండ్రెడ్ రూపీస్ ఉంటే వీడి లక్ష రామ్ దగ్గర ఎయిటీ రూపీస్ ఉంటుంది, లక్ష్మణ దగ్గర ట్వంటీ రూపీస్ ఉంటుంది అనమాట. ఇదే ఎయిటీ ట్వంటీ అవ్వక్కర్లేదు, ninety ninety ten seventy thirty ఇలా ఉండొచ్చు అనమాట. కాన్సెప్ట్ ఏంటంటే లక్ష్మణుని కంటే రాముడి దగ్గర మనీ ఎక్కువ ఉండాలి, that's it. అది కంపారిటివ్ డిగ్రీ. థర్డ్ వచ్చేసరికి సూపర్లేటివ్ డిగ్రీ ఏంటంటే ఇంక మనం మన నచ్చిన హీరోల్ని ఎంతైతే హైలైట్ చేస్తామో ఇంకా ఏ హీరో మన హీరో కంటే తోపు కాదన్నట్లు చెప్తామో అలాగా Rama has the most money of all the brothers అనమాట. ఓకేనా? వాళ్ళ బ్రదర్స్ అందరిలో కల్లా రాముడి దగ్గరే హైయెస్ట్ మనీ ఉంది అన్నట్టు. రాముడి దగ్గర హైయెస్ట్ మనీ ఏంటంటే ఇప్పుడు వాళ్ళ బ్రదర్స్ అందరి దగ్గర హండ్రెడ్ రూపీస్ ఉందనుకోండి, మనోని దగ్గర హండ్రెడ్ రూపీస్ ఉండొచ్చు, లేకపోతే మనోడి దగ్గర నైంటీ ఉండి వాళ్ళ దగ్గర ఫైవ్ త్రీ టూ అలా కూడా ఉండొచ్చు అనమాట. అంటే మనోడి దగ్గరే ఎక్కువ ఉంటుంది, మిగతా వాళ్ళు ఎవరు దరిదాపులో లేరు, మిగతా వాళ్ళతో మనకు సంబంధమే లేదు, మనోన్నే హైలైట్ చేసుకోవాలి. అలా Rama has the most money of all the brothers. బాగానే ఉంది కంపారిజన్, అర్థమవుతుంది మీకు? పాజిటివ్లో నార్మల్ కంపారిజన్, కంపారిటివ్లో కొద్దిగా ఎక్కువ కంపారిజన్, సూపర్లేటివ్లో హైయెస్ట్ కంపారిజన్ అనేది గమనించాలి. ఓకేనా? ఈ త్రీ కాన్సెప్ట్ అర్థమైందంటే మనం డైవ్ ఇంటుకి వెళ్తే ఇక్కడ మీకు చెప్పిన వాటిలో మచ్ మోరు మోస్ట్ ఎందుకు గుర్తుపెట్టుకోమన్నారు నన్ను అడగచ్చు. మనకి కొన్ని వర్డ్స్ అనేవి కొన్ని డెనోట్ చేస్తున్నట్టు పాజిటివ్ డిగ్రీలో మచ్ అనేది యాజ్ మచ్ మనీ యాజ్, ఈ యాజ్ యాజ్ ఈ మచ్ ఇవి ఇంపార్టెంట్ అనమాట. యాజ్ యాజ్ మచ్, ఇక్కడ మచ్ వాడితే కంపారిటివ్ డిగ్రీలో మోర్ వాడాడు, సూపర్లేటివ్ డిగ్రీలో మోస్ట్ వాడాడు అనమాట. ఇప్పుడు మీరు వర్డ్ ఫార్మ్స్ వాడతారు కదా, ప్రజెంట్కి అయితే వి వన్ వాడతారు, పాస్ట్కి అయితే వి టూ వాడతారు, పర్ఫెక్ట్కి అయితే పాస్ట్ పార్టిసిపల్ వాడతారు. అలానే పాజిటివ్ డిగ్రీకి మచ్ అనమాట, కంపారిటివ్ డిగ్రీకి మోర్ అనమాట, సూపర్లేటివ్ డిగ్రీకి మోస్ట్ అనమాట. ఎలా అన్నా వీటినే వాడాలి అని మాకు ఎలా తెలుస్తుంది అంటే, జస్ట్ నేను ఒక ఇంపార్టెంట్ వర్డ్స్ని ఒక లిస్ట్ ఇస్తాను, ఆ లిస్ట్ వరకు మీరు చదువుకుంటే ఆల్మోస్ట్ చాలా వరకు మీరు ఆన్సర్స్ అటెంప్ట్ చేయగలుగుతారు అనమాట. ఓకే ఓకే ఈ త్రీ ఓకే, ఈ వర్క్ ఫార్మ్స్ లాగా ఈ positive degree, comparative degree, superlative degree టేబుల్లో ఉన్న కొన్ని వర్డ్స్ మేము నేర్చుకుంటామంటారు. నెక్స్ట్ ఏంటి, ఈ వర్డ్స్ కాకోకుండా మీరు గమనించాల్సింది ఏంటంటే ఫస్ట్ దాంట్లో యాజ్ యాజ్ ఉంది. సో పాజిటివ్ డిగ్రీకి నార్మల్గా అయితే మనం వాడే నార్మల్ సెంటెన్సెస్ని పాజిటివ్ డిగ్రీలో చెప్తారనమాట. రామా హ్యాస్ మనీ, ఇది కూడా పాజిటివ్ డిగ్రీనే ఉంటుంది. కానీ అవి ఎగ్జామ్స్లోకి వచ్చేవాటికి మనకి ఎక్కువగా అడిగే క్వశ్చన్స్ యాజ్ మచ్ కానీ సో మచ్ యాజ్ కానీ ఇలా ఉంటాయన్నమాట. As as, not so as ఇలాంటి కీవర్డ్స్ ఉంటాయి. Not so as కూడా చూద్దాము. ఫస్ట్ యాజ్ మచ్ యాజ్ చూడండి. యాజ్ యాజ్ అనే కీవర్డ్స్ దేనికి ట్రేడ్ మార్క్? పాజిటివ్ డిగ్రీకి. ఓకే, దాన్ అనేది కంపారిటివ్ డిగ్రీకి, దాన్ అనేది కంపారిటివ్ డిగ్రీకి. ఇకపోతే సూపర్లేటివ్ డిగ్రీలో ఏది ఇదంటే ది అనేది the superlative డిగ్రీకి ఏదైతే మనం వర్బ్ వాడుతున్నామో దానికి వర్బ్ కానీ అడ్జెక్టివ్ కానీ ఏదైనా కానీ ఆ దానికి ముందర ది అనేది యూస్ చేయాలన్నమాట. ఇది ఫస్ట్ది ఏం లేదండి, కంపారిజన్ అనేది ఏ లెవెల్లో ఉందన్న బట్టి three three degrees of comparison ఉన్నాయి. అందులో పాజిటివ్, కంపారిటివ్, సూపర్లేటివ్ ఉంది. పాజిటివ్లో కంపారిటివ్, సూపర్లేటివ్కి నేను కొన్ని వర్డ్స్ ఇస్తాను, ఆ వర్డ్స్ని వాడాలి. ఓకే, థర్డ్ది ఏంటంటే పాజిటివ్ డిగ్రీ ఆఫ్ కంపారిజన్లో యాజ్ యాజ్ కానీ not so as కానీ ఈ రెండు వాడతాము. కంపారిటివ్ డిగ్రీలో దాన్ అనే పదం వాడతాము. థర్డ్ది సూపర్లేటివ్ డిగ్రీలో ఏదైతే సూపర్లేటివ్ డిగ్రీ కింద వర్డ్ ఇచ్చామో దానికి ముందర ది అని పెడతాం అనమాట. ఓకే, ఆ టేబుల్ చూపిస్తాను అన్నాను కదా, మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆ టేబుల్ ఏంటంటే, టేబుల్ చూపించక ముందు ఆ టేబుల్లో కొన్ని ఎలాగా డిరైవ్ చేస్తామనేది చూడండి. మీకు మచ్, మోరు, మోస్ట్ గుర్తుపెట్టుకోమన్నాను కదా. యాక్చువల్గా ఏంటంటే ఏదైనా ఒక వర్డ్కి పాజిటివ్ డిగ్రీలో నార్మలే టాల్ అనేది టాల్ అలానే ఉంటుంది అనమాట. దాన్ని కంపారిటివ్ డిగ్రీకి సూపర్లేటివ్ డిగ్రీకి ఎలా మార్చాలి అనేది నేను చెప్తున్నాను. టాల్ ప్లస్ మోర్, ఈ ఈ టాల్కి మోర్ని యాడ్ చేస్తే అది టాలర్ అవుతుంది అనమాట. అంటే మీరు తెలుగులో రాసుకొని మీకు బాగా ఈజీగా ఉంటుంది. మోర్, ఈ లాస్ట్లో ఉన్న ర్ సౌండ్ని మనం వర్డ్కి యాడ్ చేసేస్తాం అనమాట. ఇప్పుడు టాల్ ఉంది, టాల్ ఉంది, దీనికి లాస్ట్లో ర్ యాడ్ చేయండి, టాలర్. ఓకేనా? మన తెలుగులో చదువుకుంటుంటే మనకు కంఫర్ట్గా ఉంటుంది అనమాట, టాలర్. అలానే పాజిటివ్ డిగ్రీ సూపర్లేటివ్గా కంపేర్ సూపర్లేటివ్ డిగ్రీగా మార్చాలంటే ఏం చేయాలి? టాల్ ఉందా, టాల్కి మోస్ట్ యాడ్ చేస్తే లాస్ట్లో ఏముంది? ఇస్ట్ ఉంది కదా, ఆ టాల్కి ఇస్ట్ యాడ్ చేయండి, టాలెస్ట్. ఓకేనా? అలాగా కొన్ని వర్డ్స్ మనం పెట్టాల్సింది మోరు మోస్టే, కాకపోతే అవి వర్డ్స్తో కంబైన్ అయిపోయి లాస్ట్లో ర్ ఇస్ట్ అలా పదాలు మారుతూ ఉంటాయి అన్నమాట. ఓకే, ఇకపోతే ఆ టేబుల్ చూడండి. టేబుల్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇవి రాకపోతే ఆ పదాలు అనేది గ్యారంటీగా వాడాలి. ఓకేనా? లేకపోతే గుడ్డి గుర్తు ఏంటంటే ర్ కానీ ఇస్ట్ కానీ, ర్ వచ్చిందనుకో కంపారిటివ్ డిగ్రీ, ఎస్ట్ వచ్చిందనుకో సూపర్లేటివ్ డిగ్రీ. ఓకే, అలానే కదా, కొద్దిగా చూసుకోండి. బిగ్, బిగ్గర్, బిగ్గెస్ట్. ఈ స్క్రీన్ షాట్ తీసుకోండి, కొద్దిగా బైహార్ట్ చేసుకుంటూ ఉంటే మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఓకే, ఇది ఇది చెప్పారా? కొన్నింటితో ఈ మోరు మోస్ట్ కలవండి. ఏ అవి కొన్ని ఏంటంటే ఇంపార్టెంట్ ఉంది కదా, ఇంపార్టెంటర్ అని మనం రాయకూడదు అనమాట. More important, most important. Famous కూడా అంతే, more famous, most famous. Intelligent కూడా అంతే, more intelligent, most intelligent. Popular, more popular, most popular. ఇలాగా కొన్నిటితో కలవు, కొన్నిటితో కలిసిపోతాయి. ఇవన్నీ ఏంటంటే ప్రాక్టీస్ చేసే కొద్దీ మనకు తెలుస్తుంది. ఏదైనా లాంగ్వేజ్ ఏదైనా మనకు రావాలి అంటే దాన్ని మనం ఏదైనా మాట్లాడుతూ ఉండాలి, లేకపోతే ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఓకేనా? జస్ట్ బై హార్ట్ చేసినంత మాత్రం వచ్చేసేవు. కొన్నింటివి ఏంటంటే నార్మల్ రూల్ ఎర్రెస్ట్ ఇవి కొద్దిగా డీవియేట్ అవుతుంటాయి. అదేంటంటే గుడ్డుకి గుడ్డర్ రాదు, బెటర్ వస్తుంది, బెస్ట్ వస్తుంది. ఈ టేబుల్ మాత్రం నా సజెషన్ ఏంటంటే ఈ టేబుల్ మాత్రం ప్రస్తుతం ఫస్ట్ కాన్సన్ట్రేట్ చేయండి. బ్యాడ్ అయితే వర్స్ వర్స్ట్ వస్తుంది, మచ్ అయితే మోరు మోస్ట్ వస్తుంది, మెనీ అయితే మోరు మోస్ట్ వస్తుంది, సేమే మచ్కి మెనీకి. లిటిల్ వస్తే లెస్ లీస్ట్ వస్తుంది. ఇది గుర్తుంది కదా? Okay, good. ఇప్పుడు నేను ఏం చెప్తున్నానంటే మనకి degrees of comparison as it ఈస్గా వచ్చేసే కంటే కరెక్షన్ ఆఫ్ the సెంటెన్సెస్లో ఎక్కువ వాడుతూ ఉంటాడు. దీన్ని ఎలా ట్యాకిల్ చేయాలి మనం? ఏంటంటే ఒక పాజిటివ్ డిగ్రీని మిగతా డిగ్రీస్ డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్లోకి మార్చొచ్చు. అంటే ఏంటంటే పాజిటివ్ డిగ్రీని కంపారిటివ్ డిగ్రీగా మార్చొచ్చు, పాజిటివ్ డిగ్రీని సూపర్లేటివ్ డిగ్రీగా కూడా మార్చొచ్చు, ప్రొవైడెడ్ మనం ఆ సెంటెన్స్కి చిన్న చిన్న మార్పులు చేర్పులు చేస్తుండాలి. మీకు ప్రాక్టీస్ చేస్తూ వచ్చేస్తుంది. నేను ఒక డెమో చూపిస్తాను చూడండి. Rama is as tall as Lakshmana. నేను మీకు టేబుల్లో టాల్, టాలరు, టాలెస్ట్ ఈ మూడు చెప్పాను కదా, అదే వాడుతున్నాను. ఇక్కడ ఎల్లోలో హై హైలైట్ చేసినవన్నీ అవే అనమాట. ఓకేనా? హైలో హై హైలైట్ ఇందాక మనం చదువుకునిందే మనం రివిజన్ చేద్దాం. టాల్ పెట్టేసానా, దాని ముందు యాజ్ యాజ్ పెట్టేసానా, పాజిటివ్ డిగ్రీ అయిపోయింది. ఓకేనా? మరి కంపారిటివ్ డిగ్రీకి వస్తే టాలర్ పెట్టేశానా, టాలర్ పక్కన దాన్ పెట్టేశాను, ఇది కంపారిటివ్ డిగ్రీ. ఓకే, టాలెస్ట్ పెట్టేశానా, టాలెస్ట్ ముందర ది పెట్టేశానా, ఇది సూపర్లేటివ్ డిగ్రీ అయిపోయింది. బేసిక్ రూల్స్. ఓకేనా? ఇదైతే యాజ్ టాల్ యాజ్ లక్ష్మణ అంటే మీనింగ్ ఏంటంటే రామ రామ హైట్ ఇంచుమించు లక్ష్మణ హైట్, రామ లక్ష్మణ అంత పొడవు ఉంటాడు అని ఎగ్జాక్ట్ మీనింగ్ అనమాట. దీన్ని మనం కంపారిటివ్ డిగ్రీ సూపర్లేటివ్ డిగ్రీగా ఎలా మారుస్తాం? ఫస్ట్ కంపారిటివ్ డిగ్రీ చూడండి, కంపారిటివ్ డిగ్రీ చూడండి. కంపారిటివ్ డిగ్రీ ఏంటంటే Rama is not taller than Lakshmana. ఓకేనా? Rama is not taller than Lakshmana. ఇప్పుడు టాల్ టాలర్ టాలర్ టాలెస్ట్లో టాలర్ అనేది కంపారిటివ్ డిగ్రీగా మార్చాలంటే ఏం కావాలి? టాలర్ కావాలి. టాలర్ తర్వాత ఏం పెట్టాలి? దాన్ పెట్టాలి. రెండు పెట్టేశాం. కాకపోతే ఇప్పుడు ఈ నాట్ అనేది ఎందుకు ఎక్స్ట్రా వచ్చిందంటే Rama is taller than Lakshmana అనింది అనుకో, మీనింగ్ ఏంటండి? మన ఒరిజినల్ సెంటెన్స్ మీనింగ్ ఏంది? రామ లక్ష్మణ ఇద్దరు పొడవు సమానంగా ఉన్నారు అన్నట్టు మీనింగ్. కానీ ఇక్కడ మనం నాట్ పెట్టకుండా పెడితే Rama is taller than Lakshmana అయిపోతాడు. Rama Rama is taller than Lakshmana అయిపోతాడు. అలా అని మనం నాట్ పెట్టామంటే Rama is not taller than Lakshmana, రాముడు లక్ష్మణుడి కంటే పొడవు కాదు అని మీనింగ్ వస్తుందన్నమాట. అంటే సమానంగా ఉండొచ్చు, దానికంటే తక్కువ ఉండొచ్చు, బట్ ఎగ్జాక్ట్ మీనింగ్ అయితే మనం తీసుకురాలేము. కన్వర్షన్ చేయాలి కాబట్టి not taller than. ఇద్దరు సేమ్ హైట్ ఉన్నప్పుడు ఇతను పొడవు కాదు అని చెప్తున్నాము. ఓకేనా? సూపర్లేటివ్ డిగ్రీ ఏంటంటే నెక్స్ట్ చూడండి, superlative degree Rama is not the tallest of all the brothers or not the tallest of the two, ఏదైనా రాసుకోవచ్చు అనమాట. Rama is not the tallest of the two, ఇద్దరే ఉన్నారు కాబట్టి Rama is not the tallest of the two అని రాశారంటే రాముడు టాలెస్ట్ బాయ్ కాదు, రాముడే పొడవైనోడైతే కాదు, ఎందుకంటే లక్ష్మణుడు అతని హైట్తో ఉన్నాడు అనమాట. ఎందుకు ఇది కొద్ది కన్ఫ్యూజింగ్గా ఉంది అనుకుంటే మన స్ట్రక్చర్ ప్రకారం వెళ్దాం. ఫస్ట్ ఏం పెట్టాలి? టాల్ టాలర్ టాలెస్ట్లో సూపర్లేటివ్ డిగ్రీలో ఏం పెడతారు? టాలెస్ట్ పెడతారు. మన అగ్రిమెంట్ ఏంటి? టాలెస్ట్ ముందర ది పెట్టాలి. ఓకేనా? ఆ వర్డ్కి ముందర ది అనేది పెట్టాలి సూపర్లేటివ్ డిగ్రీకి. ఇప్పుడు వాళ్ళిద్దరూ సమానంగా ఉన్నప్పుడు మనం నాట్ పెట్టాలి కదా, అంటే సమానత్వం ఉండాలంటే నాట్ పెట్టాలి. ఇద్దరు ఇద్దరు హైట్ ఒకటే ఉన్నప్పుడు ఒకడైతే పొడవు కాదు అని చెప్తున్నాం, కాదు ఇద్దరు సమానం కాదు అనేదానికి నాట్ పెడుతున్నాం అంతే. సెకండ్ది కంపారిటివ్ డిగ్రీ నుంచి పాజిటివ్ డిగ్రీ గాను సూపర్లేటివ్ డిగ్రీ గాను ఎలా మార్చాలి చూడండి. కంపారిటివ్ డిగ్రీలో Rama is taller than Lakshmana అన్నారు. అంటే ఏంటంటే రాముడు లక్ష్మణుని కంటే పొడవు, ఇది మీనింగ్. దాన్ని పాజిటివ్ డిగ్రీ ఎలా మార్చాలంటే Lakshmana is not as tall as Rama అని పెట్టాలన్నమాట. మీనింగ్ ఒకటే చూడండి, లక్ష్మణుడు రాముడంత పొడవు కాదు అని చెప్పేస్తాడు అనమాట. ఇక్కడ మన స్ట్రక్చర్ పరంగా వెళ్దాం చూడండి. ఫస్ట్ టాల్ టాలర్ టాలెస్ట్లో పాజిటివ్ డిగ్రీకి ఏం పెట్టాలి? టాల్ పెట్టాలి. పెట్టేశాను. టాల్కి ముందర not so as కానీ, అదే యాజ్ యాజ్ కానీ సో యాజ్ కానీ పెట్టాలి. ఓకేనా? అప్పుడు ఏంది, యాజ్ యాజ్ పెట్టాను, ఇంకో సినారియోలో సో యాజ్ పెట్టాను, ఏదైనా పెట్టుకోవచ్చు. నాట్ వచ్చినప్పుడు సో వాడడం అనేది కన్వీనియంట్గా ఉంటుంది అనమాట. అంటే ఎక్కువ వాడుకలో ఉన్నది not so అనేది. ఓకేనా? నాట్ పెట్టినప్పుడు సో పెట్టండి, మిగతా టైంలో యాజ్ యాజ్ పెట్టేసేయండి. ఓకే, ఇది పెట్టేసావు బాగానే ఉంది. మరి వాళ్ళిద్దరు సమానంగా ఉన్నారా? లేదే. కంపారిటివ్ డిగ్రీలో రాముడు టాలర్గా ఉన్నాడు కాబట్టి సమానంగా లేడు. లేడు అనడానికి నాట్ పెట్టేసేయండి, సమానం కాదు అనడానికి కాదు అనడానికి నాట్ పెట్టేసేయండి, అంతే. స్ట్రక్చర్ పరంగా అయినా వెళ్ళొచ్చు, మీరు మీనింగ్ పరంగా అయినా వెళ్ళొచ్చు అనమాట. ఓకేనా? Lakshmana is not as tall as Rama, that is the thing. లేకపోతే Lakshmana is not so tall as Rama, ఏదైనా కరెక్ట్ అనమాట ఈ రెండిట్లో. ఇకపోతే కంపారిటివ్ డిగ్రీ నుంచి సూపర్లేటివ్ డిగ్రీ ఎలా కన్వర్ట్ చేయాలో చూద్దాం. Rama is the tallest of the two. Structure పరంగా వెళ్దామంటారా? ఓకే, టాల్ టాలర్ టాలెస్ట్లో సూపర్లేటివ్ డిగ్రీకి ఏం పెట్టాలి? టాలెస్ట్ పెట్టేశామా? టాలెస్ట్ ముందర ది పెట్టాము. ఓకేనా? పెట్టాలా? పెట్టేశాము. ఓకే, రామ, మీరు ఇందులో టూ పర్స్పెక్టివ్ తీసుకోవచ్చు. నేను రామ పర్స్పెక్టివ్ తీసుకుంటే Rama is the tallest of the two. ఓకేనా? ఇది చెప్పొచ్చు. లేకపోతే మీరు లక్ష్మణాన్ని హైలైట్ చేయాలనుకుంటే Lakshmana is not the tallest of the two, ఇది కూడా రాసుకోవచ్చు. Lakshmana is not the tallest of the two, ఏదైనా రాసుకోవచ్చు అనమాట. కాదు అంటే నాట్ పెట్టండి. లక్ష్మణ మీరు రామని హైలైట్ చేసుకుని Rama is the tallest of the two అని కూడా పెట్టుకోవచ్చు. లేదా Lakshmana is not the tallest of the two, ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. నెగిటివ్ వచ్చినప్పుడు నాట్ పెట్టండి, అంతే. ఇప్పుడు సూపర్లేటివ్ డిగ్రీ నుంచి పాజిటివ్ డిగ్రీగా కంపారిటివ్ డిగ్రీగా ఎలా మారుస్తామో చూద్దాం. సూపర్లేటివ్ డిగ్రీ ఏంటి? Rama is the tallest of all the brothers. రాముడే వాళ్ళ బ్రదర్స్ అందరిలో కల్లా పొడగరి, పొడవైన వాడు. అంటే దీని అర్థం మీనింగ్ ఏంటంటే అతనుకున్న తమ్ముళ్ళలో ఎవరిలో ఎవరు కూడా ఇతనంత హైట్ అయితే లేరు. ఓకే, దీని కంపారిటివ్ డిగ్రీ, ఇది సూపర్లేటివ్ డిగ్రీ కదా, పాజిటివ్ డిగ్రీ చూద్దాం first. Positive degree, comparative degree. ఇది పాజిటివ్ డిగ్రీ ఏంటంటే no other brother is as tall as Rama. ఏ ఒక్క బ్రదర్ కూడా రాముడంత పొడవు లేడు.
అంటే దీన్ని ఇండైరెక్ట్గా రాసుకుంటూ రావాలి. ఎప్పుడైనా సూపర్లేటివ్ డిగ్రీని పాజిటివ్ డిగ్రీగా కన్వర్ట్ చేస్తున్నప్పుడు ఆ మిగిలిపోయిన వాళ్ళు ఎవరు? బ్రదర్స్. నో అదర్ బ్రదర్, ఏ బ్రదర్ కూడా రాముడంతా పొడవు లేడు. స్ట్రక్చర్ గుర్తుపెట్టేసుకోండి, మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనా? స్ట్రక్చర్ లేదా ఎగ్జాంపుల్ గుర్తుపెట్టుకుంటే ఇంకా ఈజీగా గుర్తుంటుంది అనమాట. సరే, టాల్ స్ట్రక్చర్ పరంగా వెళ్దాం. టాల్, టాలర్, టాలెస్ట్ కదా. పాజిటివ్ డిగ్రీలో ఏం పెట్టాలి? టాల్ పెట్టాలి, పెట్టేశాము. యాజ్ యాజ్ పెట్టాలి, పెట్టేశాము. పెట్టేసిన తర్వాత రాముడికి brothers, no other brother is as tall as Rama, so no other brother అని పెట్టేస్తాం అనమాట. ఓకేనా? కంపారిటివ్ డిగ్రీ ఇది ఎలా చేయాలంటే, ఈ Rama is taller than any other brother. ఓకేనా? టాల్, టాలర్, టాలెస్ట్లో కంపారిటివ్ డిగ్రీకి ఏం పెట్టాలి? టాలర్ పెట్టాలి, పెట్టేశామా? కంపారిటివ్ డిగ్రీ తర్వాత ఆ వర్డ్ తర్వాత ఏం రావాలి? దాన్ రావాలి, పెట్టేశామా? Rama is taller than any other brother ఇలా రాయొచ్చు. No other brother is taller than Rama ఇలానే రాయొచ్చు. మీరు ఎవరిని హైలైట్ చేసుకుంటున్నాము అనే దాన్ని బట్టి రాయొచ్చు అనమాట. మీకు ఈ కన్వర్షన్స్ అంతా అంత ఇంపార్టెంట్ కాదు, బట్ ఎప్పుడైనా కరెక్షన్ ఆఫ్ the సెంటెన్స్లో ఇచ్చినప్పుడు మీకు దాని మీనింగ్ అనేది అర్థమయ్యేలా ఉంటే చాలు. ఓకేనా? అది ఇక సూపర్లేటివ్ డిగ్రీలో మనకు the most కామన్గా వచ్చే ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. అదేంటంటే the Himalayas are one of the tallest mountains in the world. ఎగ్జాక్ట్గా ఇదే క్వశ్చన్ని కూడా చాలా ఎగ్జామ్స్లో ఇచ్చున్నాడు. దీని మీనింగ్ ఏంద్రా అంటే Himalayas are one of the tallest mountains అంటే ఇక్కడ చూడండి, వన్ ఆఫ్ the mountains ఈ రెండింటిని హైలైట్ చేస్తే హిమాలయాస్ లా హిమాలయాసే వరల్డ్లో కల్లా టాలెస్ట్ మౌంటైన్స్ అని వీడు చెప్పట్లేదు. ఇప్పుడు ఒక నాలుగైదు మౌంటైన్ రేంజెస్ ఉన్నాయనుకోండి, ఆల్ప్స్ ఉన్నాయి, లేకపోతే ఆండీస్ ఉన్నాయి, హిమాలయాస్ ఉన్నాయి, అట్లా వేరే వేరే ఖండాల్లో వేరే వేరే మౌంటైన్స్ ఉన్నాయి. అలాగా అవన్నీ టాలెస్ట్ మౌంటైన్సే. హిమాలయాస్ కూడా అలాంటి టాలెస్ట్ మౌంటైన్స్లో ఒకటి అని చెప్తున్నాడు. అటు మీనింగ్ ఏంటంటే ఇప్పుడు త్రీ ఫోర్ ఉన్నాయి మౌంటైన్ రేంజెస్, ఈ త్రీ ఫోర్ టాలే, కంపేర్ చేయడం కొద్దిగా కష్టము. ఈ నాలుగింట్లో ఇది కూడా ఉంది అని చెప్తున్నాడు. అంటే మీనింగ్ ఏంటంటే ఫోర్ అనేది సింగులరా ప్లూరలా? ప్లూరల్ కదా. అప్పుడు ఇక్కడ మౌంటైన్స్ వచ్చింది అనుకోండి, చాలామంది అక్కడ కరెక్షన్ ఆఫ్ the సెంటెన్స్లో ఏమి ఇస్తాడంటే మౌంటైన్ ఇస్తాడు, సింగులర్ ఇస్తాడు. ఇది Himalayas are one of the tallest mountain in the world అంటాడు. ఓకేనా? అది తప్పు కదా. నాలుగింట్లో ఇది ఒకటి అని చెప్పడానికి ఆ టాలెస్ట్ పక్కన the tallest superlative పక్కన ఏదైతే వస్తుందో అది ప్లూరల్, ప్లూరల్ ఉండాలి. దీన్ని పాజిటివ్ డిగ్రీకి కంపారిటివ్ డిగ్రీకి చేంజ్ చేద్దాం.
ఈ నాలుగింట్లో హిమాలయాస్ అనేది ఒకటి అన్నప్పుడు రెస్ట్ ఆఫ్ the ఏంది, very few mountains in the world are as tall as the Himalayas. First డిగ్రీలో టాల్ టాలర్ టాలెస్ట్లో టాల్ అనేది వాడేసాము. సెకండ్ది ఏంటి, యాజ్ యాజ్ కానీ సో యాజ్ కానీ వాడాలి. యాజ్ యాజ్ వాడేసాము, బాగానే ఉంది. కానీ చూడండి, ఇది కూడా చాలా ఎక్కువ వాడేది ఏంటంటే హిమాలయాస్ ఉన్నాయి కదా, హిమాలయాస్ కాకోకుండా రెస్ట్ను వాడతారు అనమాట. Very few mountains in the world are as tall as the Himalayas అనమాట. అదేంటంటే చాలా తక్కువ చాలా తక్కువ మౌంటైన్స్ ప్రపంచంలో చాలా తక్కువ ఉన్నాయి. ఏ ఎందు ఏవి as tall as Himalayas, Himalayas అంత పొడుగు మౌంటైన్స్ ఈ ప్రపంచంలో చాలా తక్కువ ఉన్నాయి అన్నట్టు చెప్తారు అనమాట. చాలా తక్కువ, very few mountains in the world as are as tall as the Himalayas. ఇలాగే very few countries in the world as are as rich as India in its heritage అని వాడారనుకోండి. వెరీ ఫ్యూ కంట్రీస్ కంట్రీస్ చూడండి, ఇక్కడే కరెక్షన్ ఆఫ్ the సెంటెన్స్లో ఇస్తారు. సింగులర్ సింగులర్ రాకూడదు, వన్ ఆఫ్ the వచ్చినప్పుడు సింగులర్ రాకూడదు. అట్లా very few countries in the world are as rich as India in its heritage. ఓకేనా, అలాగా సిమిలర్ మీనింగ్స్ వస్తాయన్నమాట. ఇప్పుడు ఇది ఈ సెంటెన్స్ని కంపారిటివ్ డిగ్రీకి మారుద్దాం. అదేంటంటే the Himalayas are taller than most other mountains in the world అని చెప్పాలన్నమాట. The Himalayas are taller than, compare చేయడానికి ఎవరో ఒకరు ఈ పక్కన ఉండాలి కదా. టాలర్ దాన్ అంటే ఎవరితో కంపేర్ చేస్తున్నాము? ఈ నాలుగింటితో కంపేర్ చేయలేం కదా. Taller than most of the mountains in the world, ఈ నాలుగు కాకుండా మిగతావి ఉన్నాయి కదా, వాటితో కంపేర్ చేస్తున్నాం. మోస్ట్ ఆఫ్ the mountains కంటే హిమాలయాస్ టాలర్ అని చెప్తున్నాం, అంతే.